గత 60 సంవత్సరాల నుంచి దున్నుకుంటున్న భూములను దళితుల నుండి లాక్కోవడానికి కొందరు స్వార్థపూరిత పెత్తందారులు కుట్రలు చేస్తున్నారని ఆరోపిస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం బండలింగంపల్లి గ్రామానికి సంబంధించిన దళితులు ఎల్లారెడ్డిపేట బస్టాండ్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్ళి ఎంఆర్ఓకు వినతిపత్రం అందజేశారు. వివరాల్లోకి వెళ్తే రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం బండలింగంపల్లి గ్రామంలోని 253, 262, 273 సర్వే నంబర్లకు సంబంధించినటువంటి భూములు దళితులు 60 సంవత్సరాలుగా సేద్యం చేసుకుంటూ జీవిస్తున్నారు. అయితే కొందరు స్వార్థపూరిత కుట్రదారులు గ్రామంలోని అభివృద్ధి పథకాల కోసం అంటూ ఆ భూమిని లాక్కోవడం ప్రయత్నిస్తున్నారని ఈ సందర్భంగా దళితులు ఆరోపించారు. బండలింగంపల్లిలో సబ్ స్టేషన్, అదేవిధంగా ఐకేపీ సెంటర్ కోసం, హాస్పిటల్ కోసం భూమిని ఆల్రెడీ ప్రభుత్వం కేటాయించిందని, అయినా కానీ కొందరు కావాలని దళితుల భూమిని లాక్కొని వారు కబ్జా చేయాలని చూస్తున్నారని, ఇలాంటి కుట్రదారులను ప్రభుత్వం శిక్షించాలని, దళితులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా దళితులు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రం నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్లారు. సుమారుగా 100 దళిత కుటుంబాలు ఈ ర్యాలీలో పాల్గొన్నాయి. ఈ సందర్భంగా వారు ఎంఆర్ఓతో మాట్లాడుతూ, మా తాత ముత్తాతలు సంపాదించిన భూమిని అన్యాక్రాంతం కాకుండా చేయాలని, మా భూమిని మాకే కావాలి అంటూ వారు నినాదాలు చేశారు. 1986వ సంవత్సరంలో అప్పటి గౌరవ కలెక్టర్ రాజీవ్ శర్మ గారు తమకు పట్టా బుక్కులు అందజేశారని, దానికి సంబంధించిన ఆధారాలను ఈ సందర్భంగా దళితులు ఎంఆర్ఓకు అందజేశారు.
ఒకటి కాదు రెండు కాదు, ఒకటి కాదు రెండు కాదు, ఒకటి కాదు రెండు కాదు. మా భూములు, మా భూములు, మా భూములు. ఒకటి కాదు రెండు కాదు, ఒకటి కాదు రెండు కాదు, ఒకటి కాదు రెండు కాదు. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల 262 సర్వే నంబర్లలో దళితులు దాదాపు 60 సంవత్సరాల నుండి గతంలో కాస్ట్ చేసుకుంటూ ఆ భూమిలో జీవనోపాధి గడుపుతున్నటువంటి ఈ 100 కుటుంబాలు సార్. అవి కాస్త కబ్జాలో ఉంటూ ఈరోజు 60 లక్షలు 50 లక్షల రూపాయలు పెట్టి కాస్ట్ చేసి ఇవాళ కాస్ట్ చేసిన తర్వాత రెడ్డిలు మాపై దాడి చేస్తూ మాకు ఐక్యం సెంటర్ కావాలని, గోదాముకు కావాలని, ఇంకా మన ఏది సబ్ స్టేషన్ కావాలని, ఆరోగ్య కేంద్రం కావాలని మాపై దాడి చేస్తున్నారు. మేము కాస్త కబ్జాలో ఉన్నాం. దయచేసి ఎంఆర్ఓ గారిని, గిర్దావరి గారిని తక్షణమే మాకు పట్టాలు తొందరగా ఇప్పించగలరని కోరుతున్నాం సార్. ఎంఆర్ఓ గారు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. ఎంఆర్ఓ గారు
జరుగుతుంది. చట్ట ప్రకారం ఎట్లుంటే అట్లా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? రైట్.
సార్, గౌరవ మండల ఎంఆర్ఓ గారికి, ఆర్ఐ గారికి దయచేసి విన్నవించుకునేది ఏంటంటే, బండలింగంపల్లిలో ఇదివరకే సబ్ స్టేషన్ కోసం, ఐకేపీ సెంటర్ కోసం 250 సర్వే నెంబర్లో 4 ఎకరాల 16 గుంటల భూమి ఉంది. అదేవిధంగా సబ్ స్టేషన్ కోసం 251 రాజ్ మహమ్మది అనేటువంటి పట్టా భూమి, ముస్లింకి సంబంధించిన పట్టా భూమి, 1 ఎకరం 16 గుంటల భూమిని మాజీ సర్పంచ్, గతంలోనే మాజీ సర్పంచ్ నర్సాగౌడు కొని సబ్ స్టేషన్కి కేటాయించడం జరిగింది సార్.
కొని ఉంచిర్రు దాన్ని.
అదేవిధంగా బండలింగంపల్లిలో 2000 వరి ధాన్యాన్ని, 2000 టన్నుల వరి ధాన్యాన్ని భద్రపరిచే విధంగా గోదామును కూడా నిర్మించడం జరిగింది. దాని చుట్టుపక్కల కూడా 7 ఎకరాల భూమి, రాములవారి గుడి పక్కన 7 ఎకరాల భూమి కూడా ఉంది. దాన్ని కూడా రెడ్డి వాళ్ళే కబ్జా చేసుకొని అక్కడ వాళ్ళు వాళ్ళే ఉంటుర్రు. అదేవిధంగా బైపాస్, బండలింగంపల్లి బైపాస్ తోవకు 21 సర్వే నంబర్లో 3 ఎకరాల 16 గుంటలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చినటువంటి అప్లికేషన్ రద్దు చేసి మళ్ళీ ఆ భూమిని కూడా రెడ్డిలే దున్నుకొని నాట్లు వేసుకుంటారు సార్.
వాడుకుంటారు.
దయచేసి బండలింగంపల్లి కాడ వ్యక్తిగతంగా స్వార్థపూరితంగా మా భూమిని లాక్కొని ఐకేపీ సెంటర్ కోసమని ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి మాదిగోళ్ళందరికీ విషం పోదామని చూస్తున్నారు సార్. దయచేసి దీన్ని మీరు పరిగణలో చూసుకొని ఓటు రాజకీయాలకు చేస్తున్నారు సార్. దయచేసి దీన్ని గుర్తుపెట్టుకొని మా మాదిగ 100 కుటుంబాలకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం సార్. దయచేసి.